political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, మొన్నటి రోజున మేము తీన్మార్ మల్లన్న పైన అలాగే ఈ ప్రభుత్వం కూడా మొత్తానికైతే మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న పైన ఒకటి ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే దాంట్లో ఆరోపణలే, తీన్మార్ మల్లన్న ఎవరినో చంపిండని కానీ, లేకపోతే తీన్మార్ మల్లన్న చేయబట్టే చచ్చిపోయిండు, కంపల్సరీ చచ్చిపోయిండని మేము ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలే. కేవలం ఆరోపణలు. తీన్మార్ మల్లన్న ఆఫీస్ ముందే ఒక అతను చనిపోయిండు. మరి నిజంగానే ఆయన బీసీ ఉద్యమకారుడా కాదా ఒకటి. మరి ఆయన చనిపోయింది ఎందుకు? తీన్మార్ మల్లన్న చేయబట్టి ఏమైనా చనిపోయిండా? నిజంగానే బీసీ ఉద్యమకారుడు నిప్పండించుకోవాలనుకుంటే ఏ సెక్రటరేట్ ముంగడి పోయో, ఏ అసెంబ్లీ ముంగడి పోయో, ఏ ముఖ్యమంత్రి ఇంటి ముంగడి పోయో ఎక్కడో చనిపోవాలి, కానీ ఇట్లనే చనిపోయాడు. మరి దీన్ని ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి మాట ఇచ్చి తప్పిండు కాబట్టే ఆయన బీసీల కోసం చనిపోయినట్టుగా చిత్రీకరించిండు. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి ఆలోచించాలి కదా. మరి నిజంగానే రేవంత్ రెడ్డి మాట ఇచ్చి తప్పడం వల్లనే ఈయన సొసైటీ చేసుకున్నాడా, ఈయన చనిపోయాడా అనేది ఇక్కడ ప్రశ్న మిత్రులారా. సో మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే తీన్మార్ మల్లన్న మాత్రం సెల్ఫ్ గోల్ అయ్యిండు. దీనికి సంబంధించి ఏంటంటే ఆయనే గోక్కున్నాడు. ఏం చేసిండంటే యూట్యూబ్ జర్నలిస్టులు అందరి మీద కాంప్లైంట్ చేసిండు. ఒక 7-8 మంది మీద పోయి ఆయన పార్టీ నాయకులతోనూ కార్యకర్తలతోనూ పోయి కంప్లైంట్ చేసిండు. మరి అందులో ఉన్నది బీసీ జర్నలిస్టులు ఉన్నారు, ఎస్సీ జర్నలిస్టులు ఉన్నారు. నీ ప్రతాపం బీసీ ఎస్సీల పైన తీన్మార్ మల్లన్న. కాబట్టి అందరం కలిసినాం, పోయి స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో వేసినాం. అసలు ఈయన ఎందుకు చనిపోయాడు సాయి ఈశ్వరాచార్య అనేది అందరికీ తెలవాలి. దీనికి మళ్ళీ ఏం చేసిండు మనోడు, ఏం చేసిండంటే నిన్న మొత్తం బొబ్బ బొబ్బ అయింది. నిన్న మొన్న సోషల్ మీడియాలో బొబ్బ బొబ్బ అయిపోయింది తీన్మార్ మల్లన్న మీద. ఎంతోమంది జర్నలిస్టులు మాట్లాడిర్రు, మహిళలు మాట్లాడిర్రు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పిర్రు. తీన్మార్ మల్లన్న నీ పద్ధతి మార్చుకోవాలి, నువ్వు కేసులు పెట్టుడు కాదు, నువ్వు ఎంతోమంది మీద మాట్లాడినావు. అసలు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తీన్మార్ మల్లన్న మనస్తత్వం ఏంటంటే, తీన్మార్ మల్లన్న రాష్ట్రంలో ఉన్న ఎవరి మీదనైనా ఆరోపణలు చేయొచ్చు, ఎవరినైనా బండబూతులు తిట్టచ్చు. కానీ తీన్మార్ మల్లన్నను ఒక్క మాట తిట్టినా, తీన్మార్ మల్లన్న పైన ఆరోపణలు చేసినా ఆయనకు బాగా కాలుతుంది, ఎక్కడనో కాలుతుంది ఆయనకు, ఖాళీగా ఆవేశం కిట్టి ఊగుతాడు. అంటే ఒక బీసీ సంఘం నాయకుని అంటావు, బీసీల కోసం పార్టీ పెట్టిన అనే వ్యక్తికి ఓపిక అనేది ఉండాలి. పోయి యూట్యూబ్ జర్నలిస్టుల మీద పెడితే, యూట్యూబ్ జర్నలిస్టులు ఎవరా? నీ జాతి కాదా? నీ జాతి కాదా? నీది యూట్యూబ్ జర్నలిస్ట్ జాతి కాదా నీది? అదే జాతికి చెందిన వాళ్ళ మీద నువ్వు ఎట్లా పోయి కాంప్లైంట్ చేస్తావు? ఒక్కసారి ఆలోచించాలి. గతంలో నువ్వు ప్రశ్నించినావు, నేను ప్రశ్నించే గొంతుకను నన్ను నొక్కుతారు, నా మీద కేసులు పెడతారని దొంగేడుపులు లంగేడుపులు ఏడిచినావు తీన్మార్ మల్లన్న. మరి ఇవాళ నువ్వు చేసింది ఏంటిది? ఎంతోమంది ఆరోపణలు చేస్తారు, ఆరోపణలు చేయంగానే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేస్తావా? వివరణించుకోవాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చేతనైతే నువ్వు వివరణించుకోవాలి. అంతేగాని నువ్వు పోయి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేస్తే ఎవరు గాజులు వేసుకొని లేవు ఇక్కడ మేమందరం. ఖచ్చితంగా తిరుగుబాటు అనేది ఉంటుంది.
నువ్వేం చేసినా అంటే గోకినావు. నువ్వు ఆ కంప్లైంట్ చేయకపోతే ఇది అయిపోయింది, ఇక ఇక్కడికి అయిపోయింది. ఇక నువ్వు పోయినావు, ఈ సాయి ఈశ్వరాచార్యులకు 15 లక్షలు ఇచ్చినావు, క్లోజ్ మ్యాటర్, అందరూ మర్చిపోయినట్టు అయిపోయింది. కానీ నువ్వు ఎప్పుడైతే పోయి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేసినావు మళ్ళా లేచింది, ఇట్లా మంటలు లేచినాయి, ఇక తిరుగుబాటు అనేది స్టార్ట్ అయింది. అంటే గోకి గోకిచ్చుకున్నావు నువ్వు. ఈ గోకుడు బంద్ చేయి. నిజంగా అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది మిత్రులారా, నేను ఒక బీసీ బిడ్డగా చెప్తా ఉన్నా. అసలు బీసీలకు ఒక మంచి నాయకులు లేడా? బీసీల కోసం పోరాడే నాయకులు లేరా? బీసీలు ముందు పోయే పరిస్థితి లేదా? 50% ఉన్న బీసీలకు పరిస్థితి ఇదా? ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు. బీసీల పరిస్థితి ఇట్లనే ఉంటుందా? రిజర్వేషన్స్ ఇదే పరిస్థితా? ఇటువంటి నాయకులు కొంతమంది స్వార్థం కోసం ఏంటంటే సాయి ఈశ్వరాచార్య చనిపోగానే బీసీల కోసం పోయినని జై జై అంటారు, 15 లక్షలు ఇస్తారు. మిగతా అసలు సాయి ఈశ్వరాచారి రేవంత్ రెడ్డి చేవాడు చనిపోయినా, లేకపోతే సాయి ఈశ్వరాచారి రేవంత్ సర్కార్ ఎవడు చనిపోయినా, లేకపోతే సాయి ఈశ్వరాచారి ఈ యొక్క teenmar mallanna చేయవాడు చనిపోయినా, లేకపోతే సాయి ఈశ్వరాచారి మనసు మంచిగా లేక ఏమన్నా బాధ నుండి చనిపోయిండా అనేది ఇప్పటి వరకన్నా బయటికి వచ్చిందా? ఏ బీసీ సంఘం అన్నా ప్రశ్నించిందా గతంలో? అయితే ఏం చేసిండంటే ఇక వాళ్ళ తమ్ముడట, మరి ఈ వ్యక్తి ఫోటోలు ఉన్న వ్యక్తి వాళ్ళ తమ్ముడు ఏం చేసిండంటే మిట్లారా పోయిండు జగద్గిరి గుట్టల కంప్లైంట్ చేసిండు. మళ్ళీ కొంతమంది దీన్ని స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయం చేస్తారని. రాజకీయం చేసేటోడు ఎవరు? ఇందులో ఉన్నదంతా యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ కూడా అడిగినరు వాళ్ళు, మీ అన్నను ఏమనలే, మీ అన్నను ఏమనలే, మీ అన్న మీరు 15 లక్షలు తీసుకుంటే కూడా తప్పుగా ఏమనలే, మేము గొప్పగా మాట్లాడినాం, 15 లక్షలు ఇచ్చారు, 15 కాదు కోటి రూపాయలు ఇవ్వాలి సాయి ఈశ్వరాచారికి, కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేసిన. కేటీఆర్ని ఇవ్వాలి, కవితని ఇవ్వాలి, రేవంత్ రెడ్డిని ఇవ్వాలి, ఈ సర్కారు కొంత ఇవ్వాలి, ఇంకా బీసీ సంఘం నాయకులు వచ్చి ఫోటోలు దిగి పేపర్లలో వేసుకున్న వాళ్ళు వాళ్ళు ఇన్ని ఇవ్వాలని చెప్పేసి మేము మాట్లాడినాం. మీ అన్న గురించి తప్పుగా మాట్లాడలేదు బ్రదర్. మీరు పోయి యూట్యూబ్ జర్నలిస్టుల మీద కంప్లైంట్ చేస్తే మీ వెనక ఎవరున్నారు అనేది అందరికీ అర్థమవుతుంది. మీరు ఇచ్చిన కంప్లైంట్ మీకు వెనక కోరస్ వస్తుంది. ఒకళ్ళు చెప్తారు, ఒకళ్ళు డిక్టేట్ చేస్తే మీరు మాట్లాడుతారు. అవన్నీ చూసినాం. ఇవి బంద్ చేయండి మీరు. మీ సాయి ఈశ్వరాచార్య చనిపోతే teenmar mallanna నచ్చి ఇది పోసుకొని 15 లక్షలు ఇచ్చింది మీకోసం కాదు. మేమందరం గట్టిగా మాట్లాడడం వల్లనే teenmar mallanna ఆఫీస్ ముంగటనే ఎందుకు చనిపోయింది అంటేనే మీ ఇంటికి వచ్చి 15 లక్షల రూపాయలు అనౌన్స్ చేసి ఇచ్చిండు. ఓ ప్రేమతోని, నిజంగానే ప్రేమతోని ఏడిచిన వ్యక్తి కాదు. నిజంగానే బీసీలు అంటే అంత ప్రేమ ఉంటే బీసీ జర్నలిస్టుల మీద కేసులు ఎట్లా పెడతాడు? ఎస్సీలు అంటే అంత ప్రేమ ఉంటే ఎస్సీ జర్నలిస్టుల మీద ఎట్లా పెడతాడు? ఇది ఒక్కసారి ఆలోచించాలి. ఆయన ఏంటంటే స్వార్థ రాజకీయాలు చేసే తీన్మార్ మల్లన్న, మేం కాదు స్వార్థ రాజకీయాలు. teenmar mallanna టీంలో teenmar mallanna హైలైట్ అయ్యింది తప్పితే ఇంకో రెండో వ్యక్తి పేరు చెప్పు. గతంలో teenmar mallanna టీం అన్నాడు, తీన్మార్ మల్లన్ననే హైలైట్. 7200 అన్నాడు, తీన్మార్ మల్లన్ననే హైలైట్. రైట్ టు రీకాల్ అన్నాడు. ఏ చేసినా, ఏ పాదయాత్రలు చేసినా, ఏ మోకాళ్ళ మీద యాత్ర చేసినా, ఏం చేసినా teenmar mallanna హైలైట్ కావాలి. కానీ రెండో వ్యక్తి పేరు చెప్పండి. ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టినావు కదా, రెండో వ్యక్తి పేరు చెప్పండి. ఇప్పటి వరకు రెండో వ్యక్తి పేరే తెలియదు ఎవరికి.
ఎవరు హైలైట్ కాలే. కేవలం స్వార్థ రాజకీయాలు, ఆయన స్వార్థం కోసం ఆయనకు మంత్రి పదవి ఇయ్యలేదు అని చెప్పేసి ఆయనే కొట్లాడి ఇప్పుడు పార్టీ పెట్టుకున్నాడు తప్పితే ఎవరు కూడా ఇక్కడ స్వార్థ రాజకీయాలు, స్వార్థం కోసం రాజకీయాలు ఎవరూ చేయట్లేదు. నేను చెప్తా ఉన్నా ఈ బ్రదర్కు, మీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి మీద ఎందుకు కేసేస్తలేరు? నేను అడుగుతున్నా, ఈ బ్రదర్ని అడుగుతున్నా, ఆ సాయి ఈశ్వరాచారి కుటుంబాన్ని కూడా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ తీన్మార్ మల్లన్నను ప్రశ్నిస్తా ఉన్నా. నిజంగానే ఇది రేవంత్ సర్కార్ 42% ఇస్తానని మాట తప్పినందుకే సాయి ఈశ్వరాచారి చనిపోతే ఎందుకు ఈ ప్రభుత్వం మీద ఈ కుటుంబం ఎందుకు కేసు పెడతలేదు? యూట్యూబ్ జర్నలిస్టుల మీద ఎందుకు పడ్డారు మీరు? నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏం అల్కగా దొరికినామా మేము? తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది దీని మీద. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది. ఏం పోయి యూట్యూబ్ జర్నలిస్టుల మీద లెటర్ ఇచ్చినావు, నిజంగానే మీ యొక్క బ్రదరు నిజంగానే బీసీ ఉద్యమకారుడు, బీసీల కోసమే చనిపోయాడు. ఆయన ఏం చెప్తాడంటే వీడియోలో, అంతకుముందు శ్రీకాంతాచారి, ఇప్పుడు సాయి ఈశ్వరాచారి అని చెప్పుకుంటూ చనిపోయాడని చెప్పాడు. ఓకే, మేము బీసీ ఉద్యమకారునిగా గౌరవిస్తాం, కానీ మరి ఎందుకు మీ కుటుంబం ఈ రేవంత్ సర్కార్ మీద కేసు పెట్టలే? మీరు చేయబట్టే, ఈ రేవంత్ సర్కార్ చేయబట్టే, ఈ ప్రభుత్వం చేయబట్టే మా అన్న చనిపోయాడని నువ్వు ఎందుకు కేసు పెడతలేవు? మా మీద ఎందుకు పెట్టడానికి పోతాను? దీన్ని 100కు 100% ఖండిస్తున్నా. దీని వెనుక ఎవరున్నారు? ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉన్నది. స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు మేము కంప్లైంట్ చేసినాం. ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోయినాయి ప్రభుత్వానికి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నది teenmar mallanna మీద విచారణ చేసేందుకు. ఆ అంశం మీద విచారణకు సిద్ధంగా ఉన్నది. ఖచ్చితంగా విచారణ అనేది జరుగుతుంది, నిజానిజాలు బయటికి వస్తాయి. teenmar mallanna స్వార్థపరుడు, యూట్యూబ్ జర్నలిస్టుల స్వార్థపరులు, రేవంత్ రెడ్డి ఆ స్వార్థపరుడు, ఈ ప్రభుత్వం ఆ స్వార్థంతో పనిచేస్తూ ఉన్నది అనేది అన్నీ బయటికి వస్తాయి. నిజానిజాలు అతి త్వరలో తెలుస్తాయి మిత్రులారా. సో మిత్రులారా, మరి వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదునైతే మరి వీళ్ళు కూడా ఉపసంహరించుకుంటే మంచిది. మేము చేయటే మీకు ఆ 15 లక్షలు వచ్చినాయి, ఇంకా కోటి రూపాయలు రావాలని మేమే కదా ఫైట్ చేసేది. సాయి ఈశ్వరాచారి కోసం మేము ఫైట్ చేస్తున్నాం, మా మీద పోయి కంప్లైంట్ చేస్తావా? నేనంతా పిలుపునిస్తా ఉన్నా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్న సభ్యులకు అందరికీ, నాయకులకు అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా. యావత్ యూట్యూబ్, తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా, ఎవరైతే న్యూస్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ పిలుపునిస్తా ఉన్నా. ఖచ్చితంగా దీని మీద మరి ఇది రేవంత్ సర్కార్దా ఈ పాపం, లేదా ఈ పాపం తీన్మార్ మల్లన్నదా, లేదా ఆయన మనసు మంచిగా లేక చనిపోయినా, ఇది ఖచ్చితంగా బయటికి రావాలి. సో దీని మీద కంపల్సరీ యుద్ధం చేయాలి. దీని మీద ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించుకోవాలి మిత్రులారా. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాసి లైక్ చేయండి. ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.